వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక డిస్ప్లేలో కనపడుతున్న పుంజు వచ్చేసి పెరుగు క్రాస్ పుంజు అండి. దీనికి దిగిన పిల్లలు పెరుగు క్రాస్ పిల్లలు వచ్చేసి 14 రోజుల పిల్లలు వచ్చేసి మొత్తం 9 పిల్లలు ఉన్నాయండి. ఈ 9 పిల్లలు ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగింది. వీటి ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి, 500గా చెప్పాడు. మొత్తం 9 చిక్స్ బల్క్ సేల్గా తీసుకుంటే 4500, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు సిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. నాకు పాసిబుల్ ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పాడు. నేమ్ వచ్చేసి సామేల్గా చెప్పాడు. మీకు కావాలి, మాకు ఈ ధరలో ఈ పెరుగు క్రాస్ పిల్లలు ఓకే, మేము తీసుకోగలం అని చెప్పేసి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటంటే పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఏ అయినా పే చేయండి. తక్కువ రేట్లో వస్తుంది అని చెప్పేసి మీరు పొరపాటు తొందరపడి అమౌంట్ పే చేసుకోమాకండి. మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఓకే అనుకుంటే, క్వాలిటీ ఓకే అనుకుంటే ఆ పిల్లలు తీసుకోండి. ఇంకోటి ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే ఈ బ్రదర్ తీసినట్టు వీడియో క్లారిటీగా తీసి నాకు సెండ్ చేయండి పూర్తి వివరాలతో. Okay, thank you your support please. Top quality, తెల్ల కాళ్ళు, తెల్ల కండ్లు, పుంజు, డబల్ బాడీ, ఫుట్బాల్ షేపు, కాకిడేగ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పాడు. దీని బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీల 500 గ్రాములుగా చెప్పాడు. ఏజ్ వచ్చేసి 16 నెలలుగా చెప్పాడు. దీని ధర విషయానికి వచ్చేసి 8000గా చెప్పాడు. మీకు కావాలి అనుకుంటే నేను డిస్ప్లే మీద ఆ బ్రదర్ నెంబర్ ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. ప్లేస్ వచ్చేసి బాపట్ల. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్, పాసిబుల్ ఏరియాలకే నేను ట్రాన్స్పోర్ట్ చేయగలను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. Okay, thank you.